నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో మంత్రగాళ్లను మంత్రగత్తెలను నమ్మేవారి సంఖ్య గణనీయంగా పెరిగిపోతూ ఉంది. కువైట్లో వారికి కుటుంబ సమస్యలు కావచ్చు, వ్యక్తిగత సమస్యలు కావచ్చు, అప్పులు ఉండవచ్చు. దానికి ప్రత్యేక పరిష్కారం మనం చూసుకుంటే వాళ్ళను టార్గెట్ చేసుకొని కొంతమంది అయితే ఇలా మేము మంత్రగాల మంత్రగత్తెలమని చెప్పేసి మంచి పూజలు చేసి మీ యొక్క సమస్యలు పోగొడతామని చెప్పేసి ప్రజలను నమ్మిస్తూ ఉన్నారు. తాజాగా కువైట్లో ఆధ్యాత్మిక వైద్యురాలిగా నటిస్తూ డబ్బు కోసం చేతబడి మరియు బలహీన వ్యక్తులను దోపిడీ చేస్తూ ఉన్నారన్న ఆరోపణలపైన కువైట్లో ఒక ఇరాక్ మహిళ అరెస్టు చేయబడింది. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ఆర్థిక నేరాల విభాగం General Department of Criminal Investigation కువైట్లోని ఆదాన్ ప్రాంతంలో ఒక స్టింగ్ ఆపరేషన్లో భాగంగా ఇమాన్ అబ్దుల్ కరీం అబ్దౌద్ కజీం అనే మహిళను అరెస్టు చేశారు. ఆమె తనకు అతీంద్రియ శక్తులు ఉన్నాయని, మీ యొక్క సమస్యలు నేను చిటికలో పోగొడతానని చెప్పేసి ఆమె అయితే చెబుతూ ఉండేదన్నమాట. కాకపోతే కువైట్లో ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో తమకు ఆర్థిక సమస్యలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, అప్పులు కానీ, లేకపోతే రకరకాల సమస్యలతో ఆమె దగ్గరికి వెళ్ళేవారన్నమాట. అలాగే నాకు అతీంద్రియ శక్తులతో పాటు మీ యొక్క భవిష్యత్తును మార్చగలే శక్తి కూడా ఉందని చెప్పేసి, మీ తలరాతను మార్చే శక్తి కూడా ఉందని చెప్పేసి, అలాగే చాలా మంది మనం చూసుకుంటే ఆమెకు డబ్బులు కూడా చెల్లించారన్నమాట. అలాగే పోలీసులకు ఆమె గురించి సమాచారం అందిందనమాట. పలానా చోట పలానా ఇంట్లో ఇలా జరుగుతూ ఉందని చెప్పేసి పోలీసులు పబ్లిక్ ప్రాసిక్యూషన్ నుంచి అనుమతి పొందిన తర్వాత స్టింగ్ ఆపరేషన్ నిర్వహించి ఆమెను అదుపులోకి తీసుకోవడం జరిగింది. అలాగే ఆమె దగ్గర నుంచి మనం చూసుకుంటే మంత్ర విద్యకు ఉపయోగించే వివిధ వస్తువులు, తాయెత్తులు, పత్రాలు, మూలికా తైలాలు, తాళాలు మరియు ఇతర వస్తువులను స్వాధీనం చేసుకున్నాము. బాధితులు ఎవరైతే ఉన్నారో ఆమెకు శక్తులు ఉన్నాయని ఒప్పించడానికి ఈ వస్తువులను ఉపయోగించేదని చెప్పేసి కువైట్లో మూఢనమ్మకాల ద్వారా సమాజానికి హాని కలిగించే ఎవరైనా సరే కానీ చట్టం ముందు నిలబడతారని చెప్పి పోలీసులు హెచ్చరించారు. కువైట్లోని కువైటీ పౌరులు మరియు ప్రవాసులందరూ ఇలాంటి కేసులను అధికారికంగా పోలీసులకు తెలియజేయాలని తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.